హలో సామెల్ గారండి, సామెల్ గారండి.
హలో. అయ్యా అయ్యా.
దుర్గా ప్రసాద్ గారు ఇచ్చారు మీ నెంబరు,
ఆహా,
ఇందాక కాల్ చేశారంట కదా
అవునవునవును.
సార్. చెప్పండి ఏంటి ప్రాబ్లము?
ప్రాబ్లం ఏం లేదండి, ఆయన ఏదో చెప్పుకొచ్చాడు, నేనేదో చెప్పాను అంతే. ఇంకేమైనా ఏముంది?
ఒక్క విషయం క్లియర్ గా అడుగుతున్నానండి, ఒక్క విషయం క్లియర్ గా అడుగుతున్నాను.
చెప్పండి.
మీకు ఒక సిద్ధాంతం నచ్చింది, నాకు ఒక సిద్ధాంతం నచ్చింది. ఎవరు దేవుడు అనేది పక్కన పెట్టండి కూసేపు. ఇప్పుడు సోదరభావంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనేది మన సిద్ధాంతం, అంతే కదండి. దానికి మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటానండి. సెక్యులర్ దేశం కనుక మన అందరం ఒక తల్లి పెట్టలేము మనం.
ఒప్పుకోవాలి కదండి. ఇప్పుడు ఎంత కాదన్నా మీ మూలాలు మా మూలాలు అందరికీ కూడా హిందువులకైనా ఉంటాయి. మీ తాతల దగ్గరికి వెళ్ళేటానికి మా తాతల దగ్గరికి వెళ్ళేటానికి అందరం హిందువులుగానే ఉంటాం
ఉండమ్మా ఉంటే సార్
కాదంటారా?
అవునండి అవునండి
అటువంటప్పుడు ఒక్క విషయం క్లియర్ గా అడుగుతున్నానండి. ఇప్పుడు నేను ఒక సిద్ధాంతం, నేను ఒక రాముల వారి చిన్న బొమ్మ పెట్టుకుని నేను పూజ చేసుకుంటా.
అవునండి
లేదు మీరు చిన్న సిలువ బొమ్మ పెట్టుకుని మీరు ఏదో దండం పెట్టుకుంటారు, లేదు ప్రార్థన చేసుకుంటారు.
అవునండి అవునండి
లేదు మీకు విగ్రహారాధన కుదరదు కాబట్టి ఏదో ఒక వాక్యాన్ని మీరు మూలంగా తీసుకుని దాన్ని మీరు నమ్ముతారు, పవిత్రంగా చూసుకుంటారు.
అవునండి,
ఇక్కడ క్లారిటీగా ఒకే ఒక డౌట్ నాకు రైజ్ చేస్తున్నాను, నాకు డౌట్ నాకు అర్థం కాక అడుగుతున్నా.
అవునండి అవునండి
విగ్రహారాధన పాపమే కదండి మీ దృష్టిలో?
అవునండి
అలాగే నేను RCM గురించి అడగట్లేదండి.
అవునండి అవునండి
ఇప్పుడు మీరు చేతిలో ఒక పవిత్రంగా ఒక భావిస్తున్న ఒక పుస్తకం ఉంది కదండి,
అవునండి.
అది కూడా ఒక విగ్రహమే కదండి.
ఇంకా పుస్తకం విగ్రహం అండి,
చేతితో చేయబడింది ఏదైనా విగ్రహమే సార్.
చేతితో చేయబడింది బైబిల్ విగ్రహం అండి.
చేతితో చేయబడింది ఏదైనా విగ్రహమే కదండి, కాదంటారా?
ఇవ్వండి మరి.
ఆకారం ఉన్నది ఏదైనా విగ్రహమేనండి. అంటే ఇప్పుడు మీ చేతితో ఒక పవిత్రంగా భావిస్తున్న ఒక పుస్తకాన్ని పట్టుకున్నారు కదా,
అవునండి.
అది విగ్రహం కాదంటారా?
అది విగ్రహం ఎలాగవుతుంది సార్? ఇప్పుడు మా మనకి భగవంతుడు ఇచ్చిందంటే ఒక చరిత్ర అది, దాన్ని మరి ఇంకా బైబిల్ గా చూసి మీరు ఒక దైవ గ్రంథంగా మీ గ్రంథం
కాదండి. ఇప్పుడు రైట్ రైట్ రైట్. ఇప్పుడు మీరు ఒక ప్రింట్ చేయబడిన పుస్తకాన్ని విగ్రహము అనడానికి మీకు మనసు ఒప్పట్లేదు ఏమండి? నేను ఎంతో ఇష్టంగా ఒక రాయిని, చక్కగా ఒక రాయిని చెక్కి ఏమండి, దానికి ఏదో మంత్ర ఇది విధానంలో దానికి ఏదో ఒక ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు, ఏదో చేస్తాను. ఇప్పుడు కొంతమంది దొంగ నా కొడుకులు, మీరు అంటలే నేను అంటలే, దొంగ నా కొడుకులు అనే వాడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మతోన్మాదంతో పగలగొట్టడం అనో లేకపోతే అశుద్ధాలు పోయడం అని, ఇలాంటి వాళ్ళు అసలు దేశానికి ప్రమాదకారులు అవునంటారా కాదంటారా?
అది నిజ నిజాలు తెలుసుకోకుండా మనం ఏదో మాట్లాడతాం ఎలా కుదురుతుంది గురుగారు? అదే నిజ నిజం తెలుసుకోవాలి.
కాదండి, ఒక విషయం ఇక్కడ మీ రైట్ రైట్ నిజ నిజాలు
ఇప్పుడు మరి విగ్రహాలు హిందువులా లేకపోతే క్రైస్తవులా ముస్లిమ్స్ అనేది తెలుసుకోవాలి కదా.
రైట్ అండి.
తెలుసుకోకుండా
సామేల్ గారు,
ఒక దృష్టి చూడకూడదు కదా.
ఇప్పుడు మీరు బాగా మాట్లాడేది ఎవరు ఏంటి అనేది సిద్ధాంతపరంగా మనం నిజంగా తెలుసుకోకుండా మాట్లాడకూడదు అంటున్నారు, కరెక్టే.
అవును.
ఇప్పుడు మా అన్నయ్య నేనండి, మా నాన్న పుట్టిన ఇద్దరం. ఇప్పుడు వాడికి ఒక సిద్ధాంతం నచ్చింది, వాడికి ఏదో సమస్య వచ్చింది, సమస్య మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళ ముఠా పని వాళ్ళు లాక్కుపోయారు మా వాడిని. ముఠా పని వాళ్ళు అంటే ఈ బత్తాలు కూడా మొత్తాలు చూడండి, మా వాడిని జాగ్రత్తగా మ్యానిపులేట్ చేశారు, లాక్కుపోయారు.
అవునండి.
ఓకే, ఇప్పుడు తప్పులేదు, మానసికంగా బలహీనంగా వాడికి ఏ సమస్యలు తగిలినాయండి, భారీ సమస్యలు, వాడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు తర్వాత నేనంటారా, నేను బైబిల్ ట్రైనింగ్ అయిన వ్యక్తిని, అంత నాలెడ్జ్ ఉన్నామని బైబిల్ మీద కట్టాను. ఎప్పుడు 93లో Bible institute, faith missionary institute, Kommanapalli Benjamin C Narsapuram, అక్కడ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ అయినా ఉన్నాను నేను. సరే, ఇదంతా పక్కన పెట్టండి. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే నేను ఎక్కువగా గౌరీపట్నం ఏరియాలో ఉండటం మీద ఎవరి సిద్ధాంతం ఆడిది, ఎవడి బతుకు విధానం ఆడిది అని చెప్పేసి నేను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. నేను చర్చికి వెళ్ళేవాడిని, అంటే చర్చికి అంటే వాక్యం వినడానికి కట్ట కాదు. మీలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వచ్చారనుకోండి, ఎగ్జాంపుల్ గా మాకం తెలిసిన వాళ్ళు ఎవరన్నా వచ్చారనుకోండి, ఆ చర్చిలో తిప్పేయడం, తర్వాత భోజనం చేసేయడం, వాళ్ళకి కూడా తినిపించేయడం చేసేసి వచ్చేసేవాళ్ళు చక్కగా. అటువంటిది మా నాన్నకి బాగోలేదు అని ఫోన్ చేశాడు మా అన్నగారు.
అయ్యా. ఆహా.
వచ్చాం, నాన్న జాగ్రత్తగా, ఒరే బాబు ఈదిలో గాలిలో పెట్టి ఏం చూసుకుంటావు, ఇదేదో నా గది ఖాళీగానే ఉంది కదా అని చెప్పేసి నా గది తాళం తీసి అన్నయ్యకి అప్పచెప్పేశాను.
ఉమ్, ఉమ్.
అప్పచెప్పాను. ఒక వారానికి నాన్నగారు తాళం చేశాడు.
అవునండి.
ఈ ఖాళీ చేసి నేను నాన్నగారు కాలం చేశారు. ఈ పెద్దదినం ఈ లోపల నేను ఇంట్లో సరిగ్గా నేను గమనించలే. నా గదిలో
ఉమ్.
మా అమ్మగారి జ్ఞాపకంగా నా గదిలో పెట్టుకున్న చిన్న బూరుగు చెక్కల మందిరం.
అవునండి.
ఇప్పుడు మీరే నా అన్నయ్య స్థానంలో ఉన్నారండి, మీరు చర్చికి వెళ్తున్నారు, మీకు ఇష్టం.
అవునండి. అవునండి. అవునండి.
నేను మా అమ్మగారి జ్ఞాపకంగా ఒక చిన్న మందిరం పెట్టుకున్నాను. అక్కడ రాముడిది పెడితే రాముడిది అది ఇదే ఉద్ది మందిరం అవుద్ది, చిన్న శిలువ పెడితే యేసుది మందిరం అయిద్ది అది.
ఉమ్. అవునండి.
అంతే కదండి. ఇప్పుడు నాకు మా అమ్మగారి జ్ఞాపకంగా ఒక చిన్న మందిరం పెట్టుకున్నా, అక్కడ దేవుడు ఏంటన్నది పక్కన పెట్టండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దానిని బయట పడేసేసి కాళ్ళతో తొక్కి నాశనం చేయాల్సిన అవసరం ఏమైనా ఉందండి?
చాలా తప్పండి, 100% తప్పండి.
ఇది మతోన్మాదం అంటారా కాదంటారా?
అది ఖచ్చితంగా 100% నేను వచ్చి కూడా మాట్లాడమంటే మాట్లాడతాను సార్ ఆ వీడియోలో.
కాదు, చెప్తున్నానండి. మతోన్మాదం అనే మాటకి
ఖచ్చితంగా ఉన్మాదం సార్. మీ మాట మీరు ఎంత మంచిగా మాట్లాడుతున్నారంటే అంత బాగుంది నాకు. చెప్పండి సార్.
అంటే ఒక కుటుంబ వ్యవస్థను ఫస్ట్ విడదీసిందండి. ఆడికి నాకు క్లాష్ వచ్చింది ఎక్కడి నుంచి, అక్కడి నుంచి వచ్చింది.
ఇప్పుడు వాడి దారి ఆడిది, నా దారి నాది, మాటలు లేవు. ఆడి మంచి చెట్టుకు నేను వెళ్ళను, నా మంచి చెట్టుకు వాటాడు. అంటే ఒక కుటుంబాన్ని విడదీసిందండి ఇక్కడ, తర్వాత సమాజాన్ని విడదీస్తుందండి. టోటల్ గా దేశాన్ని ముక్కలు చేయడమే ఇలా ప్రధాన ఎజెండా అండి. మతాల గురించి మాట్లాడుకుంటే దేశాన్ని ముక్కలు చేయడమే మతాల ఆలోచన విధానం అండి.
ఆలోచన విధానం అండి, కరెక్ట్.
రైట్ సార్, ఏదో మీతో అంటే నా ఆవేదన మీతో పంచుకుందామని కాల్ చేశాను.
సార్ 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 చాలా మంచి
అంటే మనిషిని ఉన్మాదం వైపు నడిపించేవి మతాలు అంటానండి నేను.
కరెక్ట్. అప్పుడు సార్ చిన్న మాట అండి, ఇప్పుడు మనిషి ముందు పుట్టాడండి, మతం ముందు పుట్టిందండి?
మనిషే ముందు పుట్టాడండి. మతం అంటే ఏంటి? మనిషి మదిలోంచి పుట్టిందే మతం.
నెంబర్ 1 సార్, మంచి మాట అన్నారు సార్, మంచి మాట అన్నారు.
రైట్ అండి సామేల్ గారు.
అలాగే సార్, thank you అండి.
ఓకే.